రోకల బండ. మీదకే వస్తావా? వద్దు, నాకు భయం. No no, please please, no Shriman, don't touch అన్నానా? బయట పాడే సులోచన దాన్ని టచ్ చేసేస్తున్నాడు.
నేను పాడేస్తా.
బయట పాడే.
నేను.
ఏముంది? బాబా, అది ఏదో కుట్టి స్పైడర్ కాదురా, అదేంటో వేరేగా ఉంది. కాదు, ముట్టుకోకే, కుట్టేస్తుంది. స్పైడర్ కాదు, శ్రీమన్ లేక కుట్టేస్తుంది. శ్రీమన్ లేక కుట్టేస్తుంది. నో. ఆ? దేనికి తగ్గేదేలే అస్తమానం ఎందుకంటున్నా తగ్గేదేలే అని. లేక అక్కడ ఎప్పుడైనా స్నానం చేసావు?
చచ్చిపోద్ది. ఏది ఫైరల్?
ఇది ఏంటిరా కొత్తగా ఉంది?
ఇదిగో.
చేది చేది చేది.
గుండెట.
చిచ్చి, చంపకూడదు. ఇలా వచ్చి దానికి టచ్ అవ్వకుండా రా, కొడితే వదలదు.
వదలు. ఇదిగో చేమ. ఇదిగో. ఇదిగో. ఇదిగో బొద్దింక.
అది బొద్దింక కాదు, చేమ కాదు అది.
ఇది ఇది ఇదిగో ఇదిగో.
శ్రీయాన్ don't touch.
లేదు.
శ్రీమాన్ లేగు, కుట్టేస్తుంది అన్నానా? ఏడుస్తా మళ్ళీ కొడితే లేగు. అదేదో దోమలా ఉంది, పెద్ద దోమలాగా ఉంది అది. అసలు భయం లేదా శ్రీమాన్ నీకు?
కొట్టలేదు. కొట్టాలే.
కొట్టలేదులే, దగ్గరికి వెళ్తే కొడుతుంది. రా బయటికి రా,
అంటే
బయటికి రా.
ఇదిగో ఇదిగో దూరం చూడు.
ఎక్కడి నుంచి దూరతాడు? అక్కడ ప్లేస్ లేదు. అలా ఎలా వస్తే ప్లేస్ లేదు అటరా.
చూడాలి. చేముందే చియన్ కుట్టది చేముందే
ఎక్కడికి వెళ్తారు ఇద్దరు దాని మీదకి? కుట్టిద్ది ఇది, డేంజర్.
కుట్టది కుట్టది.
వర్షం వచ్చేస్తుంది, లోపల నడవండి. ఇంకా అసలు ఎలా దూరేవరా అలాగా? శ్రీయాను ఏంటది, ఎలా దూరేవా అలాగా?
కొడదా మాట ఊరిక.
కూర్చుంటాడంట అక్కడ. అలాగు
కాలు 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 అచ్చిగా బయట అచ్చిగా
దేనికి బాగున్నది?
బయట జన
కంట
బత్తు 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 బత్తు.
ఏ క్లీన్ చేస్తా? బ్రష్ ఎందుకు? బ్రష్ ఎందుకు? ఊడిపోయింది మొత్తం, అన్నీ ఊడిపోయినాయి, పోయింది. ఎవరో తెలుసా?
నాది.
ఏముంది దాని మీద చెప్పు, ఏమేమి ఉన్నాయి చదువు.
లేను.
ఇది లయన్ అయినా చూస్తా.
ఏనుంది?
లయన్ హీరో నిజమే.
బుజ్జుంది.
బొజ్జుందా లయన్?
బుజ్జుంది.
బొజ్జులో కూర్చొని చూస్తుంది. ఎలా కూర్చున్నాడు చూడు.
కొంచెం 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 కొంచెం.
వర్షం వర్షం పడుతుంది, లోపలికి వచ్చండి. చూడు, నీ డ్రెస్ అంతా మట్టి అయిపోయింది. ఎవరు ఎవరు బాహుబలి?
బాహుబలి బాహుబలి
ఎవరు
బాహుబలి
ఎవరు బాహుబలి? ఎవరు ఎవరు నువ్వు?
బాహుబలి.
బాహుబలివా? బాహుబలి అలా ఎత్తడు. ఇదిగో చెప్పులు స్టాండ్ ఆడతాడు రా బాహుబలి. శివలింగం ఎత్తుతాడు.